అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్రం మోడీ గారు అయితే పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm Kisan Samman Nidhi పథకం ద్వారా పదహారో విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ పదహారో విడత కింద రెండు వేల రూపాయలను మనకు రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి కూడా విడుదల చేస్తామని, రైతులందరూ కూడా అంతలోపు ఈ పని చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వం మోడీ గారే స్వయంగా అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రైతులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాలు అయితే అమలు అవుతున్నాయండి. ఇందులో మనకు కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి అతి పెద్ద పథకం pm Kisan Samman Nidhi అనమాట. ఈ pm Kisan Samman Nidhi పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఈ పదహారు విడత నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి విడతకు నాలుగు వేల రూపాయలనైతే ఇవ్వబోతుందండి. ఇది నిజంగా నిజము కాబట్టి మీరు రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి ఈ నెల ఇరవై వరకు టైం ఉంది మన ఏపీలో ఉన్న రైతులకైతే. కాబట్టి వెంటనే దగ్గరలో ఉన్నటువంటి ఏదో ఒక ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసేయండి. ఇక నుంచి pm Kisan కింద పన్నెండు వేలు వస్తాయి. కాబట్టి రైతులైతే గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. విడతకు నాలుగు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేలు, అంటే మూడు విడతల్లో పన్నెండు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి రైతులు ఎవ్వరు కూడా మీరు ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. వెంటనే pm Kisan పథకానికి అప్లై చేసుకోండి కొత్త రైతులైతే. అలాగే పాత రైతులైతే ఈకేవైసీ పూర్తి చేసుకోండి, అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తుంది. ఇక ఈ నెల పదహారో పదహారో విడత వస్తుందండి ఈ నెలలోనే, ఈ నెల చివరి వారంలో అయితే. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ పూర్తి చేసుకుని ఈ pm Kisan పదహారు విడత నుండి డబ్బులు అయితే తీసుకోండి.